శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి కొలసీ పత్రిక 4వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. ఈ మార్కును గూర్చి మీరు ఆజ్ఞలు పొందితిరి. ఇతడు మీ యొద్దకు వచ్చిన ఎడల ఇతని చేర్చుకొనుడి. దేవుడి పరిశుద్ధ వాక్య భాగము ద్వారా మనతో మాట్లాడునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, దేవుని పనిలో తన ప్రాణాలను కూడా పణంగా పెట్టాలనేటువంటి తీవ్రత కలిగిన వాడు పౌలు. పౌలుతో పాటు జత పనివారుగా దేవుని పనిలో ముందుకు సాగాలనుకునే వారికి కూడా అటువంటి వ్యక్తిత్వమే ఉండాలనుకుంటాడు పౌలు. పౌలు బర్నబా కలిపి దేవుని పరిచర్య కొరకు బయలుదేరారు. బర్నబాకు బంధువైన మార్కు కూడా బయలుదేరాడు. ఎందుకో మధ్యలోనే వెనుదిరిగాడు. మొదటి మిషనరీ ప్రయాణం పూర్తి చేసుకుని మరలా రెండవసారి దేవుని పని కొరకు ప్రతిష్ఠించుకుని బయలుదేరుతూ ఉన్నాడు పౌలు. బర్నబా మార్కుని తీసుకుని వెళ్దామంటాడు. పౌలుకి ఈ విషయం ఎంతమాత్రం నచ్చలేదు. ఎందుకంటే దేవుని పనిలో మధ్యలోనే వెళ్ళిపోయినటువంటి మార్కుని తీసుకుని వెళ్ళడం క్రమము కాదంటాడు పౌలు. బంధుప్రీతితో బర్నబా మాట్లాడుతున్నాడు. దేవుని పని పట్ల అంకుటిత దీక్షతో పౌలు కటువుగా వ్యవహరిస్తూ ఉన్నాడు. వీరిరువురి మధ్యలో తీవ్రవాదం కలిగింది. పౌలు శీలను వెంటబెట్టుకుని దేవుని పని కొరకు పయనమయ్యాడు. మార్కుని తీసుకుని బర్నబా వెళ్ళాడు. దేవుని యొక్క పని చేశాడు. కానీ తాను చేసిన పని లేఖనాలలోనికి రాలేదు. కొద్ది దినాలకే బర్నబా చనిపోయాడని పండితులందరూ చెబుతూ ఉంటారు. మార్కు ఒంటరివాడయ్యాడు. పౌలు తన పట్ల వ్యవహరించిన తీరు చాలా కటువుగానే ఉంది. సంఘములన్నిటిలోనూ ప్రకటించాడు, మార్కును ఎవరూ చేర్చుకోవద్దు అని. క్రమశిక్షణ లేని వాని పట్ల పౌలు వ్యవహరించిన తీరు ఈనాడు మనం జీర్ణించుకోవడం కష్టంగానే ఉంటుంది. కానీ ఏ నోటితోనైతే మార్కును చేర్చుకోవద్దని పౌలు అన్నాడో అదే పౌలు మార్కును మీరు చేర్చుకోండి అని లేఖ రాస్తూ ఉన్నాడు. ప్రియమిత్రులారా, మార్కు తన తప్పిదాన్ని తాను గ్రహించగలిగాడు. దైవజనుడు కటువుగా వ్యవహరించిన క్రమశిక్షణ కోరుతున్నాడనేటువంటి విషయాన్ని గ్రహించినటువంటి మార్కు పశ్చాత్తాపపడ్డాడు, తన తప్పును దిద్దుకున్నాడు. దీనుడై దైవజనుడైన పౌలు యొద్దకు మరలా చేరాడు. కేవలం సువార్త సేవలో ఏర్పడిన చిన్నపాటి ఆటంకాలకే భయపడే మార్కు ఇప్పుడు పౌలుతో పాటు చెరసాలలోనికి కూడా వెళ్ళిపోయాడు. ప్రియమిత్రులారా, గర్దించిన వారి పట్ల ద్వేషాన్ని పెంచుకునే రోజుల్లో మనం ఉన్నాం. ఈనాడు మనకి అత్యవసరమైన సుగుణం ఏదైనా ఉంది అంటే అది తన లోపాన్ని దిద్దుకుని గర్దించిన వారి పట్ల, తప్పు దిద్దేవారి పట్ల ప్రేమ పెంచుకోవడమే కదా. ఈనాడు మార్కు వలె మనం కూడా మన లోపాలు సవరించుకుందాం, గర్దింపును ప్రేమిందాం, జ్ఞానము కలిగి నడుచుకుందాం. అట్టి దీన మనసు దేవుడు మనందరికీ సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్.